హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయిన విషయం తెలిసిందే కదా. రెండో విడతకు సంబంధించిన డబ్బుల గురించి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు జూన్ ఎనిమిదో తారీఖున శుభవార్త అందించడం అయితే జరిగిందండి. సో ఈ రోజు ఆదివారం అవడంతో మన రైతుల ఖాతాలో డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, అలాగే ఇప్పటి నుంచి వచ్చేసి మన తెలంగాణలో ఎన్ని ఎకరాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మనమైతే రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అనేది వచ్చిన తర్వాత మీకైతే అందించడం మన బాధ్యత కాబట్టి తప్పనిసరిగా మనమైతే ఈ రోజు వీడియోలో తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఏ ఇలాంటి వచ్చినా సరే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఈ వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ప్రారంభించడం అయితే జరిగిందండి. జనవరి నుంచి ఇప్పుడు జూన్ నెలలో వచ్చేసి రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగింది కదా. సో మొదటి పంటగా వచ్చేసి యాసంగి పంటకి డబ్బులు విడుదల చేస్తూ కొంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ అవడం అయితే జరిగిందండి. అది కూడా ఎంతవరకు అయితే దాదాపుగా నలభై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు అయితే జమ చేయడం అయితే జరిగింది. మిగతా ఏదైతే పెండింగ్ డబ్బులు ఉన్నాయో తొమ్మిది వేలలో నా ఐదు వేల రెండు వందల కోట్లు తీసేస్తే మిగతా డబ్బులు అనేది ఇప్పటిదాకా మన ప్రభుత్వం అయితే మన రైతుల ఖాతాలో చెల్లించలేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్నారు. అలాగే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయింది, వాటికి సంబంధించిన డబ్బులు ఇస్తారా ఇవ్వరని చాలామంది అడుగుతుంటే మనకైతే ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త అందించడం జరిగిందండి. ఏంటంటే తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఎవరైతే ఒకటి నుంచి పది ఎకరాల లోపు ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో సన్నకారు రైతులని వీళ్ళనైతే అనడం అయితే జరుగుతుంది. సో వీళ్ళకి వచ్చేసి మనకైతే రైతు భరోసా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మన తెలంగాణలో రేపు సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అందించడం అయితే జరుగుతుంది. అది కూడా ముందుగా వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పడం జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో జూలై పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో వానాకాలానికి సంబంధించిన డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుంది. దాదాపుగా ఎనభై రెండు లక్షల మంది దాకా అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం వచ్చేసి ఈ డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అనేది జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన వానాకాలం వస్తున్నాయి. అలాగే యాసంగి పంట ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో ఈ పంటతో కలిపి వాళ్ళు కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా?